అనకాపల్లి జిల్లా మాడుగుల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి. జూనియర్ కళాశాల విద్యార్థినులతో కలిసి మధ్యాహ్న భోజనం చేస్తూ విద్యార్థులు యోగక్షేమాలు అడిగి తెలుసుకున్న M L A Bandaru. M L A Bandaru comments. Agency ముఖద్వారమైన మాడుగుల నియోజకవర్గాల ఏజెన్సీ గ్రామాల నుండి వచ్చే కాలేజీ విద్యార్థులు అధిక సంఖ్యలో ఉన్నారని, ఉదయం ఏడు గంటలకు కాలేజీకి బయలుదేరి వెళ్లిన విద్యార్థులు మరల సాయంత్రం ఏడు గంటలకు ఇంటికి వెళ్తున్నారని, మధ్యాహ్నం భోజనం లేక చదువుపై దృష్టి పెట్టలేకపోతున్నారని, అలాంటి విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ సమక్షంలో మోదీ గారి సహకారంతో ఈ పథకాన్ని రూపకల్పన చేసినట్టు తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం మధ్యాహ్న భోజన పథకాన్ని తూట్లు పొడిచింది అన్నారు. ఈ పథకానికి ఆంధ్ర అన్నపూర్ణగా పేరుగాంచిన డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టడం ఆనందంగా ఉందన్నారు. రాష్ట్రంలో నాలుగు వందల డెబ్బై ఐదు జూనియర్ కాలేజీలకు ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరుతుందని, ఏటా ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అన్నారు. ప్రతి విద్యార్థి బాగా చదువుకోవాలని, మాడుగుల నియోజకవర్గానికి మన దేశానికి మంచి పేరు తీసుకురావాలి అన్నారు.
మాడుగుల్లో మ్యాథ్స్లో ఎలా వస్తున్నారు? ఇందాక మేడం చెప్పారు నైంటీ పర్సెంట్. ఓకే, మ్యాథ్స్లో మన మాడుగుల్లో నైంటీ పర్సెంట్ వచ్చారు. సైన్స్, జియాలజీ, సైన్స్లో సైన్స్లో చూద్దాం. సైన్స్లో ముప్పై నలభై వచ్చారనుకోండి, టీచర్ని అబ్జర్వ్ చేస్తున్నాం. మరి మ్యాథ్స్లో నైంటీ వచ్చినప్పుడు సైన్స్లో కూడా నైంటీ రావాలి కదా. లేదు, సైన్స్లో కూడా నైంటీ వచ్చింది, ఇంగ్లీష్లో థర్టీ సెవెంటీ థర్టీ ఫార్టీ వస్తుంది. ఆ రకంగా ఏ కాలేజీలో ఏ సబ్జెక్ట్లో యావరేజ్ వస్తూ ఉంది. అందరూ నైంటీ వచ్చారనుకోండి, the faculty మా ఏదైతే ఉందో మా ఫ్యాకల్టీ, మా ఉపాధ్యాయ, మా లెక్చరర్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా కష్టపడుతున్నట్టు లెక్క, అందరూ మంచి రిజల్ట్స్ ఇస్తున్నారు, ఓరియంటేషన్ రిజల్ట్స్ ఇస్తున్నట్టు లెక్క. అది ఎవాల్యుయేట్ చేసి ఎవరి మీద కోపం మీద కాదు. ఒకవేళ మన మాడుగుల్లో పర్సంటేజ్ తగ్గింది సైన్స్లో అనుకోండి, ఎక్స్ట్రా క్లాస్ ఇవ్వడం కానీ ఎక్స్ట్రా టీచర్స్ ఇవ్వడం కూడా, ఒక టీచర్ వల్ల సరిపోలేదు అనుకుంటే కన్సాలిడేట్ మీద ఒక టీచర్ని అపాయింట్ చేసి సైన్స్ పిల్లలను కూడా మ్యాథ్స్ పిల్లలతో సమానంగా తేవడం, మ్యాథ్స్ సైన్స్ సమానంగా ఇంగ్లీష్ తేవడం, ఈ మూడుతో పాటు ఒకవేళ వీళ్ళు సిఈసి సివిక్స్, ఎకనామిక్స్, కామర్స్ తీసుకుంటే సిఈసి పిల్లలు కూడా ఎంపీసీ స్టూడెంట్స్తో బైపీసీ స్టూడెంట్స్తో సమానంగా తేవడం. ఒకవేళ ఈ మూడు బాగుండి M P C, C E C, M P B BiPC ఉంటే మరి ఏదైతే ఆర్ట్స్ ఉందో సిఈసి, అలాగే బైపీసీ, మన ఎంపీసీ.
ముఖ్యమైనది మానవ వనరులు. మానవ వనరులు సంతృప్తిగా ఉండి మానవ వనరులు శారీరక దారుఢ్యం ఉంటేనే ప్రపంచం అభివృద్ధి అవుతుంది.
అంతరిక్షంలోకి వెళ్ళాలన్నా, వ్యవసాయం పండించాలన్నా, కంప్యూటర్ తయారు చేయాలన్నా మానవుడు మానవుడు తాలూకా దృఢదక్షత, దృఢమైన శరీరం, రక్త బలమైనటువంటి మనిషి కావాలి, కండరాలు బలమైనవి కావాలి. దానికి అభంశుభం తెలియని పిల్లలు ఉదయం బడికొచ్చి సాయంత్రం వరకు కనీసం మధ్యాహ్నం భోజనం కూడా లేకుండా వాళ్ళ ఆరోగ్యాన్ని భద్రత లేకుండా వాళ్ళు క్షీణిస్తున్నారు, రక్తహీనత వస్తూ ఉంది. అందుకే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎలిమెంటరీ వరకు కూడా మధ్యాహ్నం భోజన పథకం పెట్టాం, తర్వాత హై స్కూల్ వరకు తీసుకెళ్ళాం. కానీ గత ప్రభుత్వం దుర్మార్గంగా ఏదైతే మధ్యాహ్న భోజన పథకం విలువైన అపశుభం తేలిన పసిపిల్లలకు పెట్టే భోజనాన్ని కూడా ఆపేశారు జగన్మోహన్ రెడ్డి. అందుకే చంద్రబాబు నాయుడు గారు, మహానుభావుడు లోకేష్ గారు, పెద్దలు పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు మోడీ గారి సహకారంతో మళ్ళా చదువుకున్న పిల్లలకి భద్రత ఇవ్వాలి, సరైన ఆహారం ఇవ్వాలని చెప్పి ఈవేళ ఆంధ్ర రాష్ట్రంలో ఎన్ని జూనియర్ కాలేజీలు ఉన్నాయో నాలుగు వందల యాభై ఒకటి పైన ఉన్నట్టున్నాయి అమ్మా, ఫోర్ సెవెన్ నాలుగు వందల డెబ్బై స్కూల్స్ కాలేజీలు ఉన్నాయి. నాలుగు వందల డెబ్బై స్కూల్ హై స్కూల్ కాలేజీలో కూడా మధ్యాహ్నం భోజనం పథకం ఏదో అన్న సంతర్పణ కాదు, qualitative food with with mineral food ఏదైతే న్యూట్రిషన్స్ న్యూట్రిషన్స్ పెంచాలని ఆ న్యూట్రిషన్ ఫుడ్ ఈవేళ ప్రారంభిస్తున్నాం. ఇది విజయవంతం అవుతుంది డెఫినెట్గా. పిల్లలు నేను చూశాను, దేవరా పిల్లలు, ఎస్టీ పిల్లలు పాపం ఏజెన్సీ వచ్చి మధ్యాహ్నం భోజనం పథకం లేకపోతే వాళ్ళు తీసుకెళ్ళి హాస్టల్లో జాయిన్ చేశాను. అంచేత ఈ జూనియర్ కళాశాలలో పెట్టిన ఈ మధ్యాహ్నం భోజన పథకం, already high school elementary school చదువుతున్న మధ్యాహ్నం భోజన పథకం ఇది విజయవంతం అవుతుంది. ఇదంతా కూడా పిల్లలకు అందిస్తున్నాం. రెండో పక్క కార్మిక కర్షకులు పని మీద వస్తే, మామూలు హెడ్ క్వార్టర్కి వస్తే మధ్యాహ్నం కనీసం హోటల్లో పోయే అవకాశం కూడా లేదు, డబ్బులు లేక. అందుకే అన్నా క్యాంటీన్ కూడా త్వరలో ప్రారంభిస్తున్నాం. ఇప్పుడే పెద్దలతో వెళ్ళి సైట్ ఫైనలైజ్ చేస్తాం. మంచి సైట్ ఇచ్చారు అధికారులు, సర్పంచ్ గారు, అప్పరాయ్ గారు, సూర్యాల గారు, పెద్ద మా దేవుడు, లేదా చాలామంది అందరూ ఇచ్చారు. అది కూడా దగ్గరలోనే ఫైనలైజ్ చేసి ఐదు రూపాయలకే సరి అయిన మహానుభావులు అక్షయ పాత్ర వాళ్ళ నేతృత్వంలో అది కూడా భోజనం పెట్టబోతున్నాం. ముందు మా నాయో నియోజకవర్గంలో మాడుగులను తీసుకున్నాం. ఫస్ట్ ఒకటి ఇచ్చారు నాకు, అది మాడుగులో పెట్టాం. రేపు దేవరాపల్లి, కోటపాడు, చిటికాయలు కూడా త్వరలో పెట్టబోతున్నాం. అంచేత ఈ మధ్యాహ్నం భోజన పథకం అన్నిటికంటే విలువైన ఆహార భద్రత ఈ చంద్రబాబు నాయుడు గారి దయవలన, లోకేష్ గారి కృషితో, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో చేస్తున్న ఈ మధ్యాహ్నం భోజన పథకం విజయవంతం కావాలని దానికి మా కమిటీ వాళ్ళు ఎవరైతే మా జూనియర్ కళాశాల కమిటీ చైర్మన్ గారు, మెంబర్లు, మా ప్రిన్సిపల్ ఉషా మన రాణి గారికి, అందరూ కూడా సిబ్బందికి, వంట వండేటువంటి వ్యక్తులు కూడా పిల్లలకి పెడితే శుభ అపశుభం తెలిన ఆ పసిబాల తాలూకు ఆహారాన్ని మంచి ఆహారాన్ని ఇమ్మని నేను కోరుతూ ఇలాంటి కార్యక్రమం ప్రారంభించే అదృష్టం నాకు రావడం, మాడుగులో ప్రారంభించడం నా అదృష్టంగా భావిస్తున్నాను. Thank you. పెట్టుకోండి. No restriction, but you should not waste the food. మాకు ఏమైందంటే సెల్ ఫోన్ ప్రైవేట్ తెలుదు, మా వాళ్ళు తెలుదు, ప్రెస్ వాళ్ళు తెలుదు.
ఓకే, వచ్చిందిలే చాలు.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.